తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ ఎలాంటి టర్న్ తీసుకోబోతోంది, ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతోంది, దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబుతో దానం నాగేందర్ భేటీ అయ్యారు. అధిష్టానం పెద్దలు చెప్పిన అంశాలను చర్చిస్తున్నారు దానం నాగేందర్. మంత్రితో చర్చల తర్వాత స్పీకర్ నోటీసులకు రిప్లై ఇవ్వబోతున్నారు దానం. సుప్రీంకోర్టు ఆదేశాలతో విచారణ వేగవంతం చేశారు స్పీకర్ గడ్డం ప్రసాద్. అఫిడవిట్లు సమర్పించని ఇద్దరు ఎమ్మెల్యేలు దానం, కడియం శ్రీహరికి ఇప్పటికే నోటీసులు ఇచ్చారు స్పీకర్. సమాధానం ఇచ్చేందుకు గడువు కోరారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. 2 రోజుల పాటు ఢిల్లీలో ఉండి అధిష్టాన పెద్దలతో మాట్లాడొచ్చారు దానం నాగేందర్. మరిన్ని అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అశోక్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. అశోక్, దానం నాగేందర్ 2 రోజులు ఢిల్లీలో ఉండి పెద్దలతో మాట్లాడొచ్చినట్టుగా తెలుస్తోంది. ఏం మాట్లాడారు, ఏం జరగబోతోంది దానం విషయంలో?
సంధ్య, ఒక సస్పెన్స్ వాతావరణం అయితే రోజు రోజుకి కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే 2 రోజుల పాటు దానం నాగేందర్ ఢిల్లీలో పర్యటన చేసి రావడం జరిగింది. రాగానే అటు శాసనసభ వ్యవహారాల ఇన్ఛార్జ్ మంత్రితో కలవడం జరిగింది. ఆయనతో పాటు అటు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అదే శాసనసభకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నరసింహాచార్యులు కూడా ఉండడం జరిగింది. సో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు దానిపైన ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. సో నిన్నే అటు కడియం శ్రీహరి కూడా 23వ తారీఖు రోజు ఇవ్వాలని చెప్పిన నేపథ్యంలో ఆయన కొంచెం టైం అడగడం జరిగింది. ఆ టైంకి సంబంధించి ఈరోజు స్పీకర్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో రేపే టైం ఉన్న నేపథ్యంలో, అంటే స్పీకర్ ఇచ్చినటువంటి టైం రేపు ఉన్న నేపథ్యంలో దానం నాగేందర్ ఏ విధంగా స్పందించడం మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒకవైపు పార్టీ నుంచి రాజీనామా చేస్తారు, ఇద్దరు కలిసి ఎన్నికలు వెళ్తారని చెప్పి వస్తున్న నేపథ్యంలో ఈ రోజు అటు శ్రీధర్ బాబుతో కావచ్చు నరసింహాచార్యులు మధ్య నేపథ్యంలో కలిసిన వ్యవహారం నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది, దానం నాగేందర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు మాత్రం ఈ రోజు ఒక నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్పీకర్ ఈ రోజు అటు ఇందాక కడియం శ్రీహరి మాట్లాడుతూ ఆయన అడిగిన టైంని ఇస్తారా లేకపోతే కొంత కుదించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కొంత టైం ఫ్రేమ్ ఇవ్వడం జరిగింది. ఆ టైం ఫ్రేమ్లోనే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఇవ్వడం జరిగిన నేపథ్యంలో 8 మందికి సంబంధించినటువంటి తీర్పు ఇప్పటికే రిజర్వ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరి వ్యవహారానికి సంబంధించి ముందుకు ఏ విధంగా వెళ్తారు, అటు వీళ్ళకి టైం ఇస్తారా, ఆ టైం ఇచ్చిన గడువు ఏ విధంగా ఉండబోతుంది, దాని తర్వాత దానం నాగేందర్ కావచ్చు కడియం శ్రీహరి కావచ్చు ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఎలక్షన్కి వెళ్తారా లేకపోతే దీన్ని ఒక డ్రాగ్ చేసే అవకాశం కనిపిస్తుంది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
రైట్ అశోక్.